अच्छे पेंशन कितना आ रहा है? బాగుందమ్మా, పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది?
కాదు.
అంతకుముందు ఎంత వస్తుంది?
అంతకుముందు రాలేదు. నా కొడుకు ఉద్యోగంలో ఉండే కదా, రాలే. ఇప్పుడే
ఎవరు ఇస్తారు?
ఆయన ఎవరో
ఏ ప్రభుత్వం ఇస్తుంది?
చంద్రబాబు ఎవరిస్తారు?
రైట్, గుర్తుపెట్టుకోండి. మీ మీ జ్యూరిస్డిక్షన్లో ఎన్ని house holds? Eight fifty eight fifty households మూడు రోజులు తిరగాలి. మూడు రోజులు కంప్లీట్ చేయాలి. ఈ మూడు రోజులు తిరిగి డేటా కలెక్ట్ చేయండి. ఏ ఏ డోర్ నెంబర్లో ఏం హౌస్ హోల్డ్ ఉందో, గ్రీవెన్స్ ఏంది, వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ ఏంది, ఎలిజిబిలిటీ క్రైటీరియాలో వాళ్ళు ఎక్కడున్నారు, ఇది డేటా కలెక్ట్ చేయండి. అన్ని వార్డులోనూ కమిషనర్ గారు వెల్ఫేర్
दिल से बोलो, हक को बोला सकते हो, हाइट बोला लो।
क्या बोलते हैं? पेंशन नहीं आ रहा है, क्या हुआ?
జై కందికుంట, జై చంద్రబాబు నాయుడు.
ముందరికి వెళ్ళిపోండి మీరు. అప్లై చేయండి. వెల్ఫేర్ అసిస్టెంట్ని కొద్దిగా ముందుకు రమ్మనండి. హౌస్ కావాలంట, మళ్ళీ డీటెయిల్ తీసుకొని మీరు అప్లై చేయండి. మీరు ఈ డేటా కలెక్ట్ చేసుకుంటే మీకు పని చేయడం ఈజీ, ప్రజలకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అట్లా కాకుండా మీ దగ్గర డేటానే లేదు, వాళ్ళ డిమాండ్స్ ఏంది, వాళ్ళ గ్రీవెన్సెస్ ఏంది అనేది తెలియకపోతే తీసుకో ఈసారి కావచ్చు ఇంకోసారికైనా అడ్రస్ చేస్తాం. ఈ డేటా కలెక్ట్ చేయండి. మేమే డోర్ టు డోర్కి వస్తున్నాం, ముఖ్యమంత్రి డోర్ టు డోర్.
तो होगा पूरा होगा, फिर भी सामने एक बार है, साल एक बार।
ఆరంభించేది కాదు, మా ప్రభుత్వం బా బాగా చేస్తాను. ఇప్పుడు మీరు మా పార్టీకి రాండి, ఇప్పుడు మా మా పార్టీకి సపోర్ట్ చేయండి.
మేము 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 ఎప్పుడు అప్రిసియేషన్ ఉంటాం, ఎప్పుడు ఉంటున్నా.
అప్రిసియేషనే కాదు, మా ప్రభుత్వానికి మా పార్టీకి కూడా అప్రిసియేషన్ ఇవ్వండి.
డెఫినెట్గా డెఫినెట్గా.
వస్తాను. ఏది వద్దు, ఏం నేనేంది తీసుకోను, నేనేంది
డ్రై ఫ్రూట్ ఇస్తాను, డ్రై ఫ్రూట్ ఇస్తాను, ఒక్క నిమిషం.
ఎలక్షన్ మీ ఎలక్షన్ రోజు షబీర్ అని ఏం చెప్పిన అంటే ఏ ప్రాపర్టీ జాబ్
भी करती नहीं, मैं
వాలంటీర్గా పనిచేస్తాను.
जाके केस పంపిస్తాను.
పనిచేస్తాను.
वो बच्चे फोन किया था, स्कैनिंग लगी पता था क्या साढ़े साढ़े हाँ साढ़े दस बजे साढ़े दस बजे आते पता थे बोलो मना हाँ बोलो मैं बोलो।
मिले फोन बात कर। బాబీ గులాల బాబీ గులాల.
అందే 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 అందే.
ఎట్లుందమ్మా ప్రభుత్వం? ఏ ఎందుకు బాగుంది? ఏం జరుగుతుంది?
సిలిండర్లు వస్తున్నాయమ్మా మీకు? ఉచిత సిలిండర్ గ్యాస్ వస్తుందా? పెన్షన్లు అందుతున్నాయా?
డబ్బులు పడింటాయి, డబ్బులు పడలేదా? పిల్లల్ని పిల్లలు ఏం చదువుతున్నారు? డబ్బులు పడలేదా? ఎందుకు?
కనపడదు పింఛన్
ఉమ్. పెన్షన్ రాలేదా?
సరే.
ఏమి?
షుగర్ కార్డు చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఇచ్చింటారు.
ఉమ్. ఉమ్.
ఈ దళిత వచ్చి తీసేసారు సార్.
ఆ వెల్ఫేర్ ఉందో
వెల్ఫేర్ అసోసియేషన్.
ఎనభై మూడు ఎనభై మూడు నుంచి.
హౌస్ హోల్డ్ సర్వేలో ఇన్కమ్ ట్యాక్స్ అసెసి ఎవరు కార్డులో ఉన్నట్టున్నారు వీళ్ళకి, అందుకని ఇలా కార్డు ఎలిజిబిలిటీ ఇవ్వాల ఇంతవరకు.
అవునులేండి సార్.
ఇప్పుడు వీళ్ళకి ఇది ఒక కేసు మీరు రాసి నా చేతి పేపర్ ఏంటి అంత ఫోటో తీసుకోండి.
పెన్షన్ రేషన్ కార్డ్ రీసెంట్గా కొత్తగా అప్లై చేశారు సార్.
చేసినారా?
చేసిన సార్, విఆర్ఓ మేడం చెప్పారు బయట.
లేదా ఇస్తారులే, పెన్షన్ ఇప్పిస్తాలే. కాకపోతే అక్కడే చెప్పేసేయండి.
Sir
అయితే నోట్ చేసుకొని ఓ డేటా కలెక్ట్ చేసి పెట్టు, ఓ డేటా బ్యాంక్ ఉండి, so that we can easily address the problem.
ward wise yes sir two three చెప్పు.
సర్లే.
वालेकुम अस्सलाम। क्या ना आराम तो अल्लाह को अच्छी है ना। ये व्यापार है, ये व्यापार हमारा सब दिन हाँ सके हमने ये सब बच्चे हमारा मालूम है पहले वहाँ डायमंड के वही निज़ाम भाई सलीम भाई तलक भी।
माइनॉरिटी फाइनेंस कॉरपोरेशन में लोन्स आके अप्लाई कर लिए, एक लाख से आठ लाख तक एलिजिबिलिटी है, फिफ्टी परसेंट सब्सिडी मिलता।
अच्छी बात है। नहीं तो क्या करें, नहीं है ना। अच्छी बात
मतलब आठ लाख में पचास आठ लाख का एलिजिबिलिटी आया समझो, चार लाख तुम्हें नहीं भरने का, चार लाख ही भरना पड़ता, यूज कर लो।
बनना हाँ चार लाख।
జై తెలుగుదేశం పార్టీ కందికుంట ప్రసాద్ అన్న గారికి.
ఇటు సైడ్ సార్, సైడ్
యారాలు ఇటు పెట్టండి బా, ఇది వేసుకున్నా కొంచెం నవ్వాలి మాకు.
సైడ్ సైడ్.
చైర్మన్ బులాల జుబేర్ చైర్మన్ బులాల.
శివాజీ ఎట్లా ఒప్పుకోడమ్మా?
ఏం లేదు నా ఒప్పుకుంటారు మనసులో బయట పడ్డాను. నా మాకున్న సమస్యనా
శివాజీకి వేరే కైపు ఎక్కింది, ఈ కైపులోకి రమ్మను.
నాకు కాదునా, ఈ మన రోడ్డు కొంచెం డ్యామేజ్ ఉంది, అందరూ స్కిడ్ అవుతున్నారు నా, అది కొంచెం వేయించండి.
చేస్తాను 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 చేపిస్తాను.
వెనక కాలువలు క్లీన్ చేయడం లేదన్నా నీట్గా, ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా అట్లే ఉంది. మన చిన్న చిన్న పాములు జర్రెలు కూడా వచ్చేస్తున్నాయి లోపలికి ఇంట్లోకి.
బ్యాక్ సైడ్ కాలువలు క్లీన్ చేయడం లేదు, పాములు గీములు వస్తున్నాయి.
ఆ వెనక వీధిలో బ్యాక్ సైడ్. అవును సార్.
ఈరోజు పెట్టి ఈరోజు పెట్టిస్తాను.
Thank you sir.
మీరు మనలో చేంజ్ రావాలా? నేను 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 పోవాలా?
కొత్త వచ్చేది ఇంకేమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలి అంతే.
కొత్త వచ్చేటువంటి ఇప్పుడు జరిగేటివి రోడ్డు వెడల్పు. ఇప్పుడు మనం పడతాండే బాధ మన బిడ్డలు పడద్దు, ఊరు పెరుగుతుంది. మీరు ఊర్లో ఏం చేస్తున్నారంటే ఈ దొంగలు ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఇది ఊరికే ప్రాపగండ real estate real real estate యాడుంది? ఈ దొంగ పనులు కట్టకపోతే రియల్ ఎస్టేట్ పడిపోయింది, దొంగ పనులు చేయనిస్తే మంచి ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇప్పుడు చూడు మీరు ఇది ఈ ప్రాబ్లం ఇదే నేను చెప్తా ఉండేది, నేను ఇదే చెప్తా ఉండేది.
అంబులెన్స్ వచ్చి చాలా కష్టపడినాం.
రోడ్డు చిన్నదైతే పిల్లల పరిసర మంచి పరిసరాల్లో పెరగరు, మంచి వాతావరణంలో పెరగరు, మీకు కన్వీనియంట్ కాదు అది. పరిశుభ్రత ఉండదు, వెంటిలేషన్ ఉండదు, ఇన్ని సమస్యలు ఉండవు. మీరు కూడా కొనేది ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. అప్రూవ్డ్ లేఅవుట్లో కొంటే మీకు లిటిగేషన్ ఉండదు. రెండోది బ్యాంకులో లోన్లు వస్తాయి, ఎప్పుడైనా డబ్బు అవసరం అయితే బ్యాంకులో మార్టిగేజ్ లోన్లు దొరుకుతాయి, పరిసరాలు బాగుంటాయి. వాళ్ళు కూడా వెహికల్ తెచ్చి చెత్త చెత్తేసుకునేకి లేదంటే క్లీన్ చేసుకునేకి అంబులెన్స్ పిలిపించచ్చు, లేదా మీ కార్లు వచ్చేకైనా వెసులుబాటు. ప్రపంచం మారిపోయింది. पैसे अब सब सब जगह पे जमा हो गया, अब लिविंग स्टैंडर्ड बढ़ गया, अब ये कचड़े में जीने का हालत छोड़ डालना मैं।